Welcome to our channel. రెండు అద్భుతమైనటువంటి యోగాలతో ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనం కారణంగా ఏర్పడే యోగాలు కొన్ని రాశుల వారికి శుభాలను చేకూరుస్తాయి. సెప్టెంబర్ ఇరవై తేదీ రాత్రి శుక్లపక్ష దశమి నాడు చంద్రుడు కర్కాటకలో ప్రవేశించాడు. అమృత సిద్ధి యోగం ఏర్పడింది. ఈ యొక్క అమృత సిద్ధి యోగంతో ఈ రాశుల వారికి మంచి రోజులు ఈ రోజు నుంచి రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అమృత సిద్ధి యోగము శివయోగంతో పాటు ఏర్పడింది. ఈ శివయోగంతో పాటు అమృత సిద్ధి యోగం ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతుంది. దీని కారణంగా కొన్ని రాశి వారికి చంద్రుడు రాజభోగాల సంపదలను ప్రశంసిస్తాడు. ఈ రాశి వారికి రెండు అద్భుతమైనటువంటి యోగాలతో విశేషమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. చంద్రుడు రాజభోగాల సంపదలు ప్రసాదించాడు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి అమృత సిద్ధి యోగం కారణంగా సత్ఫలితాలు వస్తాయి. వృషభ రాశి జాతకుల యొక్క సమయంలో ఎలాంటి ఇబ్బందులైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య చోటు చేసుకునే వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి జీవితంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థికంగా ఇది కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు. అమృత సిద్ధి యోగం కారణంగా కుంభరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వీరి జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఇష్టమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి సమయం బాగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. ఇది కుంభరాశి వారికి శుభకాలంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశివారు. రెండు ప్రత్యేక యోగాలు కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. గతంలో వీరికి వచ్చిన సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి మేలు జరుగుతుంది. భాగస్వామి వ్యాపారం చేసేవారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సింహరాశి వారు. సింహరాశి వారికి సమయం అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇబ్బందులు తొలగిపోతాయి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. సింహరాశి వారికి కలిసి వచ్చే కాలము. ధనుసు రాశి వారికి ఒక సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ధనుసు రాశి వారు శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం చేసేవారికి కష్టాల నుంచి బయటపడతారు. ఏ ఏ విధంగా అయినా సరే ఈ యొక్క ఐదు రాశుల వారికి ఈ యొక్క మాసం రెండు అద్భుత యోగాలతో విశేషమైన ఫలితాలను ఇవ్వబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.